ఈ క్యారెక్టరైజేషన్ కూడా కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
యెస్.
సో, అందరూ అడిగిన క్వెషనే మళ్ళీ బోరింగ్‌గా ఉంటది కానీ తప్పదు. మళ్ళీ అడగాలి.
<laughs> తప్పదు.
సో, ఎలా ఉంటది ఈ దీంట్లో ఈ మూవీలో మీది?
ఈ మూవీలో నాది వెరీ రా.
హ్మ్.
మూవీలో ఉన్న అన్ని క్యారెక్టర్స్ చాలా రా ఉంటాయి.
ఓకే. ఓకే.
న్యాచురల్, రిలేటబుల్, ఎక్కడ కూడాను ఈవెన్ మీరు మ- చూసుకుంటే the makeup, the costume కూడా it's very raw, rustic.
హ్మ్. హ్మ్. హ్మ్.
So నా క్యారెక్టర్ దీంట్లోని it's like a type of a person you want to be in life, especially for women.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా పేరు దీంట్లో హారిక. హారికలా ఉండాలని ప్రతి అమ్మాయి కోరుకుంటది.
హ్మ్.
Because of other responsibilities కానీ, ఒక సొసైటీలో ఉండ లైక్ ఆ లాంగ్వేజ్ ఇదంతా, దానివల్ల they suppress.
హ్మ్. హ్మ్.
But Harika is the like the epitome of how a woman should be.
Okay. Okay. అంటే మీ బిఫోర్ మూవీలు చూసుకున్నా ప్రతి మూవీ కూడా కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్‌లు ఎంచుకుంటారనమాట.
Yeah!
అంటే సెలెక్ట్ చేసుకోవడానికి కూడా కొంచెం టైం తీసుకున్నట్టు అనిపిస్తుంది.
Yes. Yes. ఆ!
బట్ దీన్ని సెలెక్ట్ చేసుకోవడానికి పర్టిక్యులర్‌గా రీజన్ ఏంటి? అంటే Navdeep గారు ఈ స్టోరీ ఇలా బానే ఉందనుకుంటా. బట్ మీ క్యారెక్టరైజేషన్ కూడా బావుందని తీసుకున్నారు.
నేను ఎప్పుడు కూడాను నా పర్టిక్యులర్ క్యారెక్టరైజేషన్ చూసుకుంటాను.
హ్మ్.
అది చిన్న మూవీ అయినా, పెద్ద మూవీ అయినా, ఏ మూవీ అయినా, ఏదైనా.
హ్మ్. ఓకే. ఫస్ట్ మన క్యారెక్టర్ ఏంటండి?
యాహ్!
ఆ!
నా క్యారెక్టర్ నా క్యారెక్టర్‌కి ఉన్న ఇంపార్టెన్స్, నేను ఏం తీసుకురాగలను, ఇది నే- నేను ఒక్కదాన్నే ఏదైనా వెరైటీగా తీసుకురాగలనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కంపారిజన్ అయిపోద్ది కదా ఇది.
హ్మ్.
ఎవరు చేసినా ఒకేలా ఉందంటే అది మళ్ళీ యూజ్లెస్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నేను మాత్రమే చేయగలను అన్నది I bring to the table.
Okay.
So ఈ సినిమా స్టోరీ నాకు ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు, this is my first offer, opportunity సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి.
హ్మ్. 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 హ్మ్.
ఈ సినిమా చెప్పగానే నేను నిజం చెప్పాలని నేను తుల్లిపోయాను.
ఆ!
తుల్లిపోయాను నేను.
ఓకే.
ఓడి అమ్మా!
పడిపోయారు అనాల్సింది. పడిపోయాను.
ఎ- అసలు what a story, what a visual.
ఆ!
ఆ స్టోరీ చెప్పినప్పుడే డైరెక్టర్ గారు అవనీంద్ర గారికి ఇన్ his laptop ఉన్నాయి విజువల్స్ ఆల్రెడీ.
ఓకే.
రెక్కే వెళ్ళి అక్కడ చూసి ఇక్కడ ఇలా అని ఒక పక్కన స్టోరీ చెప్తున్నారు, ఒక పక్కన విజువల్స్ చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
I was lost.
హ్మ్.
నేను ఒకటే అన్నాను, ఈ సినిమాలో నేను భాగమైనా భాగం కాకపోయినా ప్లీజ్ నాకు అప్డేట్స్ పంపిస్తూ ఉండండి.
హ్మ్. <laughs>
మేఘాలయ నుంచి సెండ్ పిక్చర్స్ ప్లీజ్, ఎందుకంటే I was mesmerised అండి.
హ్మ్.
And I hope everybody who watches this film theatre లో they'll be blown away.
హ్మ్. Okay. So, బద్దలైపోద్ది సౌండ్‌లు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర భార్గవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.